సనాతన ధర్మంలో గ్రహణానికి సంబంధించి అనేక పురాణ కథలు ఉన్నాయి. సూర్యచంద్రులను రాహుకేతువులు మింగడం వలన గ్రహణాలు ఏర్పడతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ గ్రహణ సమయం కష్టకాలంగా పరిగణిస్తారు. హిందువులు గ్రహణ సమయంలో కొన్ని మంత్రాలను జపించడం, దాన ధర్మాలు చేయడం వంటివి చేస్తారు. ఈ సాంప్రదాయం ఆధ్యాత్మికంగానే కాదు, శాస్త్రీయంగా కూడా విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ నెల 7వ తేదీన చివరి చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఈ గ్రహణం ఖచ్చితంగా మన దేశంలో పాటిస్తారు. కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని కూడా తీసుకువస్తోంది. మరి ఆ రాశులు ఏంటో ఒక్కసారి మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తేదీ 2025 ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. మన దేశంలో కనిపిస్తుంది. అందుకే సూతకాలం కూడా పాటిస్తారు. కుంభరాశిలో ఏర్పడుతుంది ఈ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం. పండితులు ఇప్పటికే తెలియజేశారు. ఈ రోజున ఏర్పడే చంద్రగ్రహణం కొన్ని రాశులకు చెందిన వ్యక్తుల జీవితాల్లో ఊహించిన విధంగా అదృష్టాన్ని తీసుకువస్తుంది. ముఖ్యంగా 6 రాశులకు చెందిన వ్యక్తులకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ధనయోగం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. ఆ రాశులు ఏంటో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి చెందిన వ్యక్తులు చంద్రగ్రహణం తర్వాత ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. లక్ష్మీదేవిని ఎక్కువగా పూజించండి. పార్వతీదేవికి కూడా ఎక్కువగా పూజ చేయడం, కుంకుమ పూజ చేయడం చేయాలి. ఏ పని మొదలుపెట్టినా ఎటువంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తారు ఈ గ్రహణం తర్వాత. ఉద్యోగులకు ప్రమోషన్లు, జీతం కూడా పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తి కూడా పొందే అవకాశం కనిపిస్తుంది మేషరాశి వారికి. కోర్టు కేసుల్లో ఉన్నటువంటివి మీకు చాలా అనుకూలమైన తీర్పులు రావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కనిపిస్తోంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా సంతానం కోసం చూసేవారికి గ్రహణం తర్వాత 3 నెలల్లో గుడ్ న్యూస్ అయితే వింటారు. తదుపరి వృషభ రాశి. చంద్రగ్రహణం తర్వాత శుక్రబలం పెరుగుతోంది. దీంతో సంపాదన పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అదనపు ఆదాయం వస్తుంది. కొన్ని గ్రహాల అనుకూలంగా మారతాయి. ఈ రాశికి చెందిన వ్యక్తుల కష్టాలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. తదుపరి తులారాశి. తులారాశికి చెందిన వ్యక్తులకు ఈ నెల 7 నుంచి పట్టిందల్లా బంగారమే. చేపట్టిన పనులన్నీ పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు పెట్టుబడిపై లాభాలు ఆర్జిస్తారు. ఆదాయము పెరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా సంతానం కోసం చూసేవారికి గుడ్ న్యూస్. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యే సమయం కనిపిస్తోంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి తల్లిదండ్రుల సహకారం కనిపిస్తోంది. వృద్ధి కనిపిస్తోంది. వ్యాపారాలు మీకు వారు అప్పచెప్పే అవకాశం కనిపిస్తోంది. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. సోదరుల మధ్య అక్క, అన్న, చెల్లి, తమ్ముడు మీ మధ్య కూడా బంధం మరింత పెరుగుతుంది. వివాదాలు తొలగి కోర్టు కేసుల్లో కూడా మీకు అనుకూల తీర్పులు వస్తాయి. యువకులకు పెళ్లి ప్రయత్నాలు 100కి 100% సెట్ అవుతాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి నిరుద్యోగులకి చాలా గొప్ప సమయం. ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారానికి ఇది మీకు అనుకూలమైన సమయం. ఎప్పటి నుంచో వ్యాపారం పెట్టాలనుకుంటే మకర రాశి వారు సెప్టెంబర్ 14 తర్వాత ఖచ్చితంగా మీరు అందులో రాణిస్తారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి కూడా విశేషమైనటువంటి అద్భుతమైన లాభాలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల సహకారం మీకు ఉంటుంది. ఎప్పటి నుంచో పరిష్కారం కాని ఆస్తి వివాదం నుంచి బయటపడతారు. ఇక అన్ని విధాలుగా మీకు లాభాలే కనిపిస్తున్నాయి. గురుబలం కూడా మీకు తోడవుతోంది. ఈ రాశికి చెందిన వారికి పెళ్లి ప్రయత్నాల్లో కూడా అనుకూలత కనిపిస్తోంది.